భారత రాజ్యాంగానికి కొత్త భాష్యం చెప్తున్నారు కొత్త తరం నేతలు. ఇందుకు తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేక పరిస్థితులు ఏర్పడ్డాయి. వైకాపా అరాచకాలతో ప్రారంభమైన రెడ్ బుక్ రాజ్యాంగం ఇటు రెండు రాష్ట్రాల్లోనూ పరాకాష్ఠకు చేరింది. ఇలా ప్రాంతీయ పార్టీలు అసలు రాజ్యాంగాన్ని పక్కన పెట్టి వ్యక్తిగత అజెండాలతో రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తున్నారు. ఇది తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాల పాలిట శాపంగా పరిణమించింది. వైకాపా అధికారంలోకి వచ్చిన తర్వాత కింది స్థాయిల నుంచి పై స్థాయి వరకు నేతలు అరాచకాలు సృష్టించారు, విధ్వంసం చేశారు. నోరు మెదిపే పరిస్థితి సామాన్యుల నుంచి మీడియా వరకు లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రతిపక్షాలు గగ్గోలు పెట్టాయి. అప్పటి ప్రతిపక్ష తెదేపా ముఖ్య నాయకుడు చంద్రబాబు నాయుడు గారి కుమారుడు లోకేష్ బాబు గారు పాదయాత్ర నిర్వహించడానికి ముందుకెళ్లారు. ఈ క్రమంలో అనేక అడ్డంకులు సృష్టించిన వైకాపాతో విసుగు విసుగు చెందిన ఆయన తాను రెడ్ బుక్లో అందరి వ్యవహారాలు నమోదు చేస్తున్నానని అటు నేతలు ఇటు అధికారుల పేర్లు ఇందులో చేరుస్తున్నట్లు ఆయన స్పష్టం చేశారు. ఇలా పార్టీ అధికారంలోకి రాగానే రెడ్ బుక్ వ్యవహారం బయటకు తెచ్చి ప్రతిపక్షాలను వేధిస్తున్నట్లు ఇప్పటి ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి పలు సందర్భాల్లో అధికార పార్టీని ఇరుకున పెట్టే ప్రయత్నం చేశారు. ఇలా విసుగు చెందుతున్నట్లు చెప్తూ తాము బ్లూ బుక్ తీసుకొస్తున్నట్లు ఆయన మీడియా ముఖంగానే వెల్లడించారు. ఇలా ఆయన నుంచి కింది స్థాయి నేతల వరకు బ్లూ గురించి బ్లూ బుక్ గురించి ప్రస్తావిస్తూ రాష్ట్రంలో మళ్ళీ అధికారంలోకి వస్తామని, అందరి లెక్కలు తాము తేలుస్తామంటూ గాంభీర్యం ప్రదర్శించారు. ఇలా ఎక్కడ చూసినా వైకాపా నేతలు ఇదే తీరుగా అధికారులను బెదిరిస్తున్నారు, ప్రతి అధికార పార్టీ నాయకులను బెదిరిస్తున్నారు, మున్ముందు మీ కథ తేలుస్తామంటూ హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇలా ఆంధ్రప్రదేశ్లో రెండు ప్రధాన పార్టీల మధ్య బుక్ రాజ్యాంగం నడుస్తుంది. తాజాగా ఈ వ్యవహారం అటు తెలంగాణకు పాకింది.
అక్కడి బా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు తాజాగా మేము పింక్ బుక్ పింక్ బుక్ తెరుస్తున్నట్లు, అందులో అందరి లెక్కలు నమోదవుతున్నాయని, వారి లెక్కలు తేలుస్తామని మీడియా ముఖంగానే వెల్లడించారు. ఇది ప్రస్తుతం తెలంగాణలో హాట్ టాపిక్గా మారింది. అక్కడి కాంగ్రెస్ వ్యవహారాలపై విసుగు చెందిన ప్రతిపక్ష భారాస పింక్ బుక్ వ్యవహారం తెర మీదకి తెచ్చి అధికార పార్టీని, ఆ పార్టీ నాయకులను భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అందరి లెక్కలు మాకు తెలుసని, మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరి లెక్కలు వారు సరిచేస్తామంటూ ఆమె హెచ్చరికడం హెచ్చరికలు చేయడం విమర్శలకు దారితీస్తుంది. ఇలా తెలుగు రాష్ట్రాల్లో కొత్త తరం నేతలు రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ తన తమ సొంత అజెండాను తీసుకురావడం రాజకీయంగా మేధావులు, ప్రజలు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ఇది మంచి పరిణామం కాదని, మున్ముందు విపరీతాలకు దారితీస్తుందని వ్యక్తపరుస్తున్నారు. దీనికి కట్టడి చేయాల్సిన పాత తరం నేతలు అంటే సీనియర్లు వీటికి విరుగుడు మంత్రంగా వ్యవహరించి వాటిని దూరం చేయాల్సి ఉంది. ఇది విపరీతాలకు దారితీస్తుంది. కొత్త నేతల్లో రాజకీయంగా అనేక అర్థాలకు దారితీస్తూ ప్రజాస్వామ్యానికి అడ్డంకిగా మారుతుంది. ఇటీవల కాలంలో ప్రాంతీయ పార్టీలు, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి వ్యవహారాలు పెద్ద చర్చ నడుస్తున్నాయి. మున్ముందు ఎలాంటి పరిస్థితులకు దారితీస్తాయో వేచి చూడాల్సి ఉంది. ధన్యవాదాలు.